వేసామా తీసామా అన్నట్లే ఉంది. మీరు తీస్తారా లేకపోతే నన్నే వచ్చేయమంటారని వడియాలు మాత్రం పైకి లేచిపోతున్నాయి. మనం తీసే అవసరం లేదు, అవే వచ్చేస్తున్నాయి చూడండి. ఫస్ట్ ఇక్కడ బియ్యం తీసుకున్నాను. ఇప్పుడు ఈ బియ్యం నేను ఇక్కడ 2 గ్లాస్ బియ్యం తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో నిండుగా వాటర్ వేసుకొని ఒక 3 అవర్స్ వరకు మనం నానబెట్టుకుందాం. మనం వడియాలకి పిండి రెడీ చేసుకోవాలి కాబట్టి ఇలా 3 గంటల వరకు నానితే బాగుంటుంది. అంతేకాదు వడియాలు కూడా చాలా రుచిగా ఉంటాయి. లేదు ఈ ప్రాసెస్ కొంచెం కష్టం అనుకున్న వాళ్ళు ఇలా అప్పటికప్పుడు చేసుకోవాలనుకున్నా సరే ఇలా మనం పిండి తెచ్చుకుందాం. ఇది నేను బయట తెచ్చిన పిండి, కొంచెం బరస బరసగా ఉంటుంది ఈ పిండి అయితే. అందుకోసం ఈ పిండితో ఒకవేళ వేసుకోవాలనుకుంటే అట్లాగే మీరు గ్లాస్ అయినా సరే 2 గ్లాస్ అయినా సరే మీరు ఏది వేసుకున్నా సరే వీటిని ఒక గ్లాస్ పిండి ఇలా తీసుకున్న తర్వాత ఈ పిండిని కూడా ఒక 3 అవర్స్ వరకు నానబెట్టుకోవాలి. వాటర్లో మంచిగా నానబెట్టుకుంటే ఇది బాగా మెత్తగా వస్తుంది. అప్పుడు మనకి వడియాలు కూడా ఈజీగా వస్తాయి. ఇట్లా బయట నుండి తెచ్చుకున్నా సరే ఈజీగా చేసుకోవచ్చు. కాకపోతే ఇది నానబెట్టుకోవాలంటే మాత్రం కొంచెం ఎక్కువ ప్రాసెస్ అనిపిస్తుంది. ఇది కొత్త వాళ్ళు చేసుకునేటట్లయితే ఇట్లా కూడా చేసుకోవచ్చు. ఇంకా మనం ఇప్పుడు దీన్ని మూత పెట్టేసేద్దాం. పెట్టేసి ఒక 3 అవర్స్ వరకు ఇలా ఉంచేద్దాం. మనం 3 అవర్స్ నానబెట్టుకున్నాము. ఇప్పుడు బియ్యం ఎలా ఉందో చూద్దాం. ఇదిగోండి, నానిపోయి తెల్లగా వచ్చినాయి. ఇప్పుడు మనం మిక్సీ వేసుకుందాం. ఇప్పుడు మిగిలిన బియ్యం కూడా వేసుకొని మొత్తం అలాగే మిక్సీ పట్టుకుందాం. 2 గ్లాసులే కదా, 2 సార్లకే వచ్చేసింది. దీనిలోకి రుచి కోసం ఉప్పు వేసుకోవాలి, అలాగే కారం కూడా వేసుకోవాలి. అయితే కారపొడి వేయకూడదు. ఇట్లా ఎండుమిరగాయలు తీసుకొని కొంచెం మిక్సీ పట్టుకుంటే ఇట్లా ముక్కలు ముక్కలుగా వస్తుంది. అది ఇందులో కలుపుకుందాం. ఎండుమిరగాయలు మాత్రం 4 to 5 వరకు వేసుకుంటే సరిపోతుంది. అది ఎందుకో నేను మళ్ళీ చెప్తాను. మరి ఇప్పుడు మనం వీటిని కూడా మిక్సీ చేసుకుందాం. మిక్సీ గిన్నె పెద్దదయ్యేసరికి కొంచెం ఇలా వచ్చేసినాయి లావుగా. లేదు నా దగ్గర చిన్న గిన్నె లేదు, అందుకోసమే.
మీరు చిన్న దానిలో వేసుకున్నారనుకుంటే పట్టుకుంటే కనుక ఇవి ఇంకా కొంచెం చిన్న చిన్నగా వస్తాయి. కొద్దిగా సాల్ట్ మాత్రం ఎక్కువ వేసుకోవద్దండి, ఉప్పుగా ఉందనుకోండి వడియం వేపాక ఇంకా ఎక్కువ ఉప్పు అనిపిస్తుంది. ఇంకెప్పుడు మొత్తాన్ని కలిపేసుకుందాం. ఇంకా ఇందులో కొత్తిమీర కూడా కొద్దిగా యాడ్ చేసుకోవచ్చు, నా దగ్గర ప్రస్తుతానికి లేదు. ఇంక ఇంత ఇలా కలిపేసుకొని మనం ఇంకా వడియాలు స్టార్ట్ చేయొచ్చు. ఇప్పుడు ఈ వడియాలు మనం ఆవిరి మీద చేస్తున్నాం కాబట్టి దీనికోసం నేను ఒక గిన్నె తీసుకున్నాను. కొంచెం ఇక్కడ హైట్ ఉంటుంది, ఎందుకంటే మనం వాటర్ వేస్తే ఆవిరి పైకి రావడం కోసం ఇట్లాంటి గిన్నె అయితే సరిపోతుంది. అట్లనే ఇది కూడా ఫేస్ కూడా కొంచెం వెడల్పు ఉంటే మనం ఒకటి కాకుండా మూడైనా వేసుకోవచ్చు ఇందులో. ఇట్లా నేను వైట్ క్లాత్ తీసుకున్నాను, ఇది 2 పొర తీసుకున్నాను. సింగిల్ పొర అయితే వేడి సరిపోదు, అందుకోసమే డబల్ తీసుకున్నాను. ఇప్పుడు ఇలా తాడు తీసుకొని ఇది మొత్తం కూడా కట్టేసుకోవాలి, గట్టిగా కట్టేసుకోవాలి. కట్టిన తర్వాత దీన్ని మొత్తం మనం గట్టిగా లాగేసేయాలి. ఇలా ఫ్లాట్గా రావాలి. ఇలా ఫ్లాట్గా వచ్చేసింది కదా. ఇంక ఇప్పుడు మనం వడియాలు వేసుకుందాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఈ గిన్నె పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇందులో మనం వాటర్ వేసుకుందాం. ఈ వాటర్ ఎక్కడి వరకు వేసుకోవాలంటే గిన్నెకి హాఫ్ వరకు వేసుకుంటే సరిపోతుంది. ఈ వాటర్ ముందుగానే వేసేసుకొని మనం ఇలా పొయ్యి మీద పెట్టుకోవచ్చు. నేనైతే ఇలా వేస్తున్నాను, కానీ వేసుకునేటప్పుడు మెల్లగా వేసుకోవాలి చూసుకొని, ఎందుకంటే ఇది ఫ్లాట్గా ఉంటుంది కదా లోపలికి వెళ్ళాలంటే. ఇప్పుడు స్టవ్ హైలో పెట్టుకొని వాటర్ని బాగా మరిగించుకోవాలి. కొద్దిగా పొగ పైకి వచ్చిన తర్వాత అప్పుడు మనం వడియాలు స్టార్ట్ చేయాలి. చూద్దాం, ఫస్ట్ ఒకటి వేద్దాం.
చిన్నవి కాబట్టి ఇది గిన్నె కూడా వెడల్పు ఉంది కాబట్టి మనకి ఇక్కడ ఒక 5-6 వస్తాయి. స్పూన్తో అయితే క్వాంటిటీ అన్ని వడియాలు ఒకలాగే వస్తాయి. మన స్పూన్కి కొంచెం వస్తుంది కదా. గరిటె అయితే మరీ పెద్దవి అయిపోతాయి, పెద్దవి అంటే మందం అయిపోతాయి. అదే స్పూన్ క్వాంటిటీ తక్కువ కాబట్టి మనకి ఇట్లా వడియం సైజు బాగుంది. అంటే ఇప్పుడు వీటిని మనం మూత పెట్టేసుకోవాలి. ఇట్లా మూత పెట్టేసుకుంటే అవి లోపల మగ్గిపోతాయి. ఒక 1 మినిట్ కూడా పట్టదండి వీటికి, ఒక హాఫ్ మినిట్ అయితే సరిపోతుంది. ఒక హాఫ్ మినిట్లో మనం తీసేయచ్చు. ఫస్ట్ వేసాను కాబట్టి ఇదే తీస్తున్నా. చూడండి, ఒక హాఫ్ మినిట్ అయితే అవే లేచిపోతున్నాయి. ఇంక ఇలా తీసేసుకోవడమే. చూడు ఎంత చక్కగా వచ్చినాయో. ఇంకా కొంచెం సేపు అనుకోండి, చూసారుగా ఇక్కడ ఎలా విరిగిపోతుందో, విరిగిపోతుంది. కాబట్టి కొంచెం ఒక హాఫ్ మినిట్ అయితే చాలు. తీయడానికి కూడా ఈ చాకు కరెక్ట్గా ఉంది. చూడు ఎంత బాగా వస్తున్నాయి. వాయి అయ్యేసరికి ఆవిరి పైకి తన్నేస్తుంది. ఇంకా ఫస్ట్ టైం కొంచెం లేట్ కానీ ఇంక ఇప్పటి నుండి మాత్రం ఫాస్ట్గా అయిపోతాయి. ఇంక ఇంతేనండి, ఇట్లా ఈజీగా వేసేసుకోవచ్చు మనం ఒక్కరిమైనా సరే ఇంట్లో. మామూలు వడియాలు డాబా మీద వెళ్ళి పెట్టాలంటే మనం ఇద్దరు ముగ్గురు ఉంటే ఫాస్ట్గా అయిపోతుంది. కానీ ఇది మాత్రం మనం ఇంట్లోనే ఎండతో పని లేదు, అసలు ఎండతో పని అనేదే లేదు. హ్యాపీగా ఒక్కళ్ళున్నా ఆరామ్సే చేసుకోవచ్చు. గిన్నె పెద్దది కాబట్టి నాకు చాలా వస్తుంది. చూడు, వేసే వేసేలోపే అవి మగ్గిపోతున్నాయి. నాకు మూత పెట్టడమే లేట్ అవుతుంది కానీ వడియం మాత్రం ఈజీగా వచ్చేస్తుంది. ఎండలో పెట్టుకున్న వడియాలకైతే కొంచెం కొంచెం తీసేటప్పుడు జాగ్రత్తగా తీసుకోవాలి కదా. వాటికి శారీ మీద పెడతాం కాబట్టి క్లాత్ మీద అవి తీసేటప్పుడు తడి చేసుకుంటా తీసుకోవాలి. అప్పుడు ఏమన్నా కొంచెం వేస్ట్ అవుతుంది. కానీ ఇవి మాత్రం అలా లేదు, మనం వేసినవి వేసినట్టు చక్కగా వస్తాయి. క్లాత్ కూడా ఎలా ఉందో అలాగే ఉంది, ఏమాత్రం ఇట్లా సొట్టపడ్డం అలా ఏం లేదు. ఎందుకంటే ఇది ఏం అంత బరువు ఉండదు కదా.
లాస్ట్ ఇయర్ నేను చేసిన వడియాలు చూపిస్తాను. అందులో మీకు చెప్పాను కదా ఎండుమిరగాయలు ఎక్కువ వేసుకోకూడదని, ఎందుకంటే చూడండి అవి కాలితే ఎలా ఉంటాయి. లాస్ట్ ఇయర్ నేను చేసిన వడియాలు. ఇందులో కొద్దిగా ఎండుమిరపకాయలు ఎక్కువ వేసాను. ఇవి ఇప్పుడు వేపుదాం. లాస్ట్ ఇయర్ అయినా సరే ఏం పాడే అవ్వలేదండి, అలాగే ఉన్నాయి గట్టిగా, అసలు ఏమాత్రం. ఈసారి మిరపకాయ కొంచెం తక్కువ వేసినా కదా ఇట్లా ఉన్నాయి. పోయినసారి అయితే చూసారు ఎంత రెడ్గా ఉందో. ఇవి ఏంటంటే మిరపకాయ ఎక్కువ వేసాం కాబట్టి ఇవి వేపేటప్పుడు పొగ బాగా వస్తుంది అనమాట. మిరపకాయ వేగి చూసారా పొగ ఎట్లా వస్తుందో, భయపడకండి, టేస్ట్ మాత్రం బాగుంటుంది. అందుకోసమే ఈసారి కొంచెం తక్కువ వేసాను. ఇవి రైస్లో, పప్పుచారులో, పప్పులోకి నంచుకోవడం కన్నా ఈవినింగ్ స్నాక్స్కి కూడా చాలా బాగా ఉంటాయి. ఇవి కొంచెం మందం వస్తాయి, అందుకోసమే స్నాక్స్ కింద చాలా బాగుంటాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ ఎలా ఉందో చెప్పండి. నేను లాస్ట్కి ఒక్క చిన్న విషయం మర్చిపోయాను, ఇందులో జీలకర్ర వేయడం. మీరు మాత్రం కొద్దిగా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకున్నారంటే ఇంకా చాలా టేస్ట్గా ఉంటాయి. Thank you friends. మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you so much.